హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? karthika masamలో karthika దామోదరుని పూజ ఏ విధంగా చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, అలాగే ఈ యొక్క karthika దామోదరుణ్ణి పూజించిన తర్వాత ఏమి చేయాలి, నెల రోజులు కూడా karthika దామోదరుణ్ణి ఎలా చేస్తే మనకు స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది, వీటన్నిటిని గురించి ఈ వీడియోలో చాలా క్లియర్గా మీకు నేను తెలియజేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అంతకన్నా ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో అనేది ఖచ్చితంగా లైక్ అనేది చేయండి. మీరు లైక్ చేస్తేనే వీడియో అనేది ముందుకు వెళ్తుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. karthika masam అంటేనే చాలా ప్రత్యేకం. శివకేశవులు ఇద్దరిని కూడా మనము ప్రతిరోజు కూడా ఈ నెల రోజులు ఎంతో నియమ నిష్టలతో పూజిస్తాం. అలాగే karthika masamలో karthika దామోదరుణ్ణి ఏ విధంగా పూజించాలి, సాక్షాత్ విష్ణుమూర్తి అండి ఈ యొక్క karthika దామోదరుడు అంటే ఎవరు వేరు కాదు. కాబట్టి ఈ యొక్క విష్ణుమూర్తిని మనము karthika masamలో karthika దామోదరుని ఎలా పూజించాలంటే, మన ఇంట్లో తులసి కోట వద్ద మీరు ఈ విధంగా పూజించాలి. karthika దామోదరుని పూజ చేసుకునే వాళ్ళు అలాగే తలస్నానం చేసి ఉండాలి. ప్రతిరోజు కూడా పూజించవచ్చు. లేదు శనివారము, సోమవారము ఇలా ఏకాదశి, పౌర్ణమి కొన్ని ముఖ్యమైన తిథులలో చేసుకుంటామంటే అలా అయినా చేసుకోవచ్చు. కాబట్టి ముందుగా మీరు ఏం చేయాలంటే ఈ యొక్క తులసి కోట వద్ద నిత్య దీపారాధన చేసుకొని ఆ తర్వాత అక్కడ ఒక ముగ్గు అనేది వేసుకోవాలి. వేసుకొని మీరు ఒక ప్లేట్ అనేది తీసుకోండి. ప్లేటుకు కూడా బొట్లు పెట్టుకొని బియ్యం పిండితో అందులో చిన్న ముగ్గు వేసుకొని 2 తమలపాకులు పెట్టుకోవాలి. ఎందుకంటే ఒకటేమో పసుపు వినాయకుడిని పెడతాం, ఇంకొకటేమో karthika దామోదరుని పెట్టుకుంటాం. ఇది వచ్చేసి పసుపు వినాయకుడు. karthika masamలో karthika దామోదరుని పూజించడం వల్ల చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీకున్న సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ముందుగా మనము వినాయకుడిని పెట్టుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి karthika దామోదరుని అంటే మట్టి తీసుకోవాలి. ఎర్రది కానీ నలుపు కానీ కొన్ని రకరకాలుగా ఉంటాయి ఈ యొక్క మట్టి కూడా. కాబట్టి karthika దామోదరుని తీసుకోవాలి. తీసుకొని ఒకటేమో వినాయకుడిని, ఆ తర్వాత వచ్చేసి karthika దామోదరుని రెండు కూడా పెట్టుకోవాలి. ఏ పూజ చేసినా, ఏ కార్యక్రమం మొదలుపెట్టినా, వ్రతం చేసినా ముందుగా మనము వినాయకుడిని పూజించాలి. ఆ తర్వాతనే మిగతాది ఏదైనా. కాబట్టి ముందుగా వినాయకుడికి ఒక బొట్టు పెట్టేది, ఆ తర్వాత నమస్కారం అనేది చేసుకోవాలి. తర్వాత వచ్చేసి విష్ణుమూర్తి అంటే కార్తీక దామోదరునికి కూడా మీరు ఒక చిన్న బొట్టు పెట్టి ఆ తర్వాత వస్త్రం అనేది వేయాలి వినాయకుడికి, అలాగే కార్తీక దామోదరుడికి. ఆ తర్వాత వచ్చేసి ఇంకా తాంబూలము, పువ్వులు, పండ్లు అన్నీ కూడా సమర్పించుకోవాలన్నమాట. కార్తీక మాసంలో కార్తీక దామోదరుడికి చేసే పూజ చాలా విశేషం, చాలా చాలా మంచి ఫలితాలు కూడా వస్తుంది. కాబట్టి మీరు ఈ యొక్క కార్తీక దామోదరుడికి పూజ చేయాలనుకునే వాళ్ళు తెల్లవారుజామున చేస్తారా లేదంటే సాయంత్రం సంధ్యా సమయంలో చేస్తారనేది మీ ఇష్టం. కాబట్టి ఉదయాన్నే ఎలాగో కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా కార్తీక స్నానాలు చేస్తూ ఉంటారు. అలా కుదిరితే అలా చేయండి, లేదంటే సాయంత్రం సంధ్యా సమయంలోనైనా సంధ్యాదీపం పెట్టేటప్పుడైనా ఈ యొక్క కార్తీక మాసంలో కార్తీక దామోదరుని పూజ అనేది చేసుకోవచ్చు. ఆ తర్వాత వినాయకుడికి ముందుగా కొన్ని పువ్వులు, అక్షతలు వేసుకొని నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి కార్తీక దామోదరుడికి కూడా కొన్ని పువ్వులు, అక్షతలు వేసి నమస్కారం చేసుకోవాలి. ఎలాగో నిత్య దీపారాధన ఉంటుంది కాబట్టి తర్వాత మీరు కార్తీక దామోదరుడికి ప్రత్యేకంగా ఒక చిన్న దీపం అనేది వెలిగించండి. నేను ఇక్కడ కొబ్బరి చిప్పలు తీసుకొని దీపాలను రెడీ చేస్తున్నాను. ఎందుకంటే కొబ్బరి చిప్పల్లో దీపారాధన చాలా విశేషం, అలాగే విష్ణుమూర్తికి చాలా ప్రీతికరం. అలాగే నెల రోజులు కూడా ఈ నెల రోజులు మొత్తం కూడా మీరు కొబ్బరి చిప్పల్లో కానీ, కొబ్బరి చిప్పలంటే టెంకాయ దీపారాధన అంటారు కదా, అలా అయినా మీరు వెలిగించవచ్చు. నేను ఇక్కడ కొబ్బరి దీపారాధన చేస్తున్నానండి. కొబ్బరి చిప్పలలో ఆయిల్ వేసి దీపాలు అనేది రెడీ చేస్తున్నాను చూడండి. ఎందుకు ఇలా చేసుకోవాలంటే ఈ మాసానికి చాలా ప్రత్యేకత ఉందని చెప్పాను కదా, కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ నెలలో ఈ యొక్క దీపారాధన చేయండి. ఆ తర్వాత 2 దీపాలు కూడా రెడీ చేసుకొని వెలిగించాలి. లేదు మీరు నేతి దీపాలు పెట్టుకుంటామంటే అలా అయినా పెట్టుకోవచ్చు. మీకు ఎలా వీలైతే అలా చేసుకోండి. ఇక్కడ మనము డెకరేషన్స్ అవి ఇవి కాదండి, మెయిన్ మనము భక్తి శ్రద్ధలతో మనము పూజ అనేది చేసుకోవాలి. కార్తీక మాసంలో చేసే పూజలన్నీ కూడా భక్తి శ్రద్ధలతోనే చేసుకోవాలి. హంగు ఆర్భాటాలకు అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు ఇలా చేశారు అలా చేశారు అని కాకుండా మీ యొక్క ఓపిక, మీ యొక్క ఇంట్రెస్టు, మీ యొక్క సమయం చూసుకొని ఈ యొక్క పూజలు అనేది భక్తితో చేసుకోవాలి. అలాగే కొంచెం నియమ నిష్టలు అనేది పాటించాలి. ఇలా కార్తీక దామోదరుని పూజ చేసేవాళ్ళు ఆ రోజు తలస్నానం చేయాలి. అలాగే ఉదయం చేసుకుంటామంటే ఉదయం కానీ, సాయంత్రం చేసుకుంటామంటే సాయంత్రం సంధ్యా సమయంలో అయినా మీరు ఆ యొక్క దామోదరుడికి పూజ అనేది చేసుకోవచ్చు. అలాగే ఒంటిపూట భోజనం అనేది చేయండి. ఒక పగులు మాత్రమే భోంచేయండి. నైటు ఉదయం పండ్లు కానీ పాలు కానీ తీసుకోండి. ఎలాగో కార్తీక మాసంలో అందరూ కూడా నెల రోజులు కూడా ఉపవాసం ఉంటారు, నియమనిష్టలతో అన్నీ చేస్తూ ఉంటారు. కాబట్టి ఎలాగో ఉపవాసం అనేది సరిపోతుంది.
అయితే ఇక్కడ ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాలి, ఈ యొక్క కార్తీక దామోదరుడికి మేము పూజించాం కదా, తర్వాత ఈ యొక్క కార్తీక దామోదరుని ఏం చేయాలని డౌట్ వస్తుంది. ఏ రోజుకి ఆ రోజు ఉద్యాపన చెప్పుకోవచ్చండి. పూజ కంప్లీట్ అయిన తర్వాత ఏ రోజుకి ఆ రోజు ఉద్యాపన చెప్పుకోవచ్చు. మళ్ళీ కొత్తగా మట్టి తెచ్చి మళ్ళీ చేసుకోవచ్చు. మనం పసుపు గణపతికి ఎలా అయితే ప్రతిరోజు పూజ చేసి ఉద్యాపన చెప్తామో అలాగే ఈ యొక్క కార్తీక దామోదరుని కూడా ఎప్పటికప్పుడు కొత్తగా చిన్న మట్టి తెచ్చుకోవడం, పూజించుకోవడం ఇలా చేసుకోవచ్చు. లేదు ముఖ్యమైన తిథులలో చేసుకుంటామంటే అలా అయినా చేసుకోవచ్చు అనమాట. మొదటిగా వినాయకుడికి శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం వినాయకుడికి, ఆ తర్వాత ఇన్ని అక్షతలు వేసి వినాయక పూజ చేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి విష్ణుమూర్తి అష్టోత్తరం చదువుకోవచ్చు, సహస్రనామాలు చదువుకోవచ్చు, అన్నీ చదువుకోవచ్చు. అలా పూజ చేస్తూ ఇలా సింపుల్గా చేసుకోండి. ఆ తర్వాత తాంబూలం అనేది పెట్టుకోవాలి. ఆకు, వక్క, పండు తాంబూలం అనేది సమర్పించాలన్నమాట. రెండు సపరేట్ సపరేట్గా అయినా పెట్టచ్చు, లేదంటే ఇద్దరు కలిపైనా పెట్టుకోవచ్చు. అలాగే దీపాలు అనేది వెలుగుతూ ఉండాలి ఆ యొక్క దామోదరుడి పూజ అయిపోయేంత వరకు. ఇంకా ఏంటంటే ఉసిరి దీపాలు కూడా వెలిగించుకోవచ్చు. మీకు మీ ఓపిక, మీ యొక్క టైము అన్నీ చూసుకొని ఎలా అయినా చేసుకోండి. ఆ తర్వాత ఉసిరి దీపంతో హారతి అనేది ఇస్తే చాలా మంచిది. అలాగే విష్ణు స్తోత్రం కానీ, శివస్తోత్రం కానీ, లేదంటే అష్టోత్తరం కానీ ఏది చదివినా కూడా చాలా చాలా మంచి ఫలితం అనేది కలుగుతుంది. ప్రదోష వేళలో చేసే పూజ ఇంకా చాలా మంచిది. karthika మాసంలో ఉదయం కానీ, సాయంత్రం సంధ్యా సమయంలో కానీ, ప్రదోష సమయంలో ఈ యొక్క కార్తీక దామోదరుని పూజించండి, చాలా మంచి ఫలితం అనేది కలుగుతుంది. ఆ తర్వాత వచ్చేసి ఉసిరి దీపంతో హారతి ఇవ్వండి. ఉసిరి ఎందుకంటే విష్ణు స్వరూపం. ఉసిరి మొక్క మనకు విష్ణు స్వరూపం కాబట్టి ఉసిరికాయ తీసుకొని మీరు నేతి ఒత్తి పెట్టి ఆ తర్వాత ఒక హారతి అనేది ఇవ్వండి. తర్వాత మళ్ళీ యథావిధిగా కర్పూరంతో కానీ ఒత్తితో కానీ ఏదైనా సరే హారతి ఇవ్వచ్చు. ఇలా ఈ విధంగా ఈ కార్తీక మాసంలో కార్తీక దామోదరుని పూజించినట్టయితే అంత మంచి జరుగుతుంది. మీరు అనుకున్న పనులు నెరవేరుతాయి. అలాగే పుణ్యం అనేది కలిసి వస్తుంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా కార్తీక దామోదరుని అనేది పూజించండి. ఏ రోజుకు ఆ రోజు మీరు ఈ యొక్క కార్తీక దామోదరుని పెడుతూ నెల రోజులు కూడా పెట్టి పూజించవచ్చు. లేదంటే ముఖ్యమైన రోజులలో పెట్టి పూజ చేసుకోవచ్చు. అది మీ ఓపికను బట్టి. ఆ తర్వాత తులసికి కూడా హారతి ఇచ్చేసి తులసికి కూడా కొన్ని అక్షతలు అన్నీ వేసి నమస్కారం అనేది చేసుకోవాలి. తులసి చెట్టు వద్ద చేస్తేనే మనకు ఈ యొక్క ఫలితం అనేది కలుగుతుంది. దేవుడు మందిరంలో చేసుకోవచ్చని డౌట్ వస్తుంది. కాకపోతే తులసి మొక్క వద్ద చేస్తే చాలా మంచిది మనకు. ఎందుకంటే తులసికి విష్ణుమూర్తికి చాలా ప్రీతికరం. అంటే తులసి అంటే స్వామివారికి చాలా ప్రీతికరం కాబట్టి తులసి చెట్టు వద్ద ఆ యొక్క బృందావనం వద్ద మీరు చేసుకోవచ్చు ఈ యొక్క పూజ అనేది.
ఎక్కుతా.
ఇది ఈరోజుటి ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటాను. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. యూజ్ అవుతుందనుకుంటే ఫ్రెండ్స్కు రిలేటివ్స్ కూడా షేర్ చేయగలరు. అలాగే karthika masamలో మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా మీరు నాకు కామెంట్ రూపంలో తెలియచేయగలరు. మరి యొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ధన్యవాదాలు. మీ అందరికి కూడా కార్తీక దామోదరుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.